మాజీ సీఎం కేసీఆర్ BRS పార్టీపై బురద చల్లేందుకే కాళేశ్వరంపై జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టారని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. ఆరు వందల యాభై పేజీల నివేదికపై అరగంటలో ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తమ వాదనలు పట్టించుకోకుండా నిందలు వేసిందన్నారు. మహారాష్ట్ర అభ్యంతరాలు, నీళ్లు లేకపోవడం వల్లే తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించలేదన్నారు. పోలవరం ప్రాజెక్టు ఐదు సార్లు కొట్టుకుపోయిందని, కాంగ్రెస్ హయాంలో ఎన్నో బ్యారేజీల లోపాలు వచ్చాయన్నారు. మూడు వందల కోట్లతో మరమ్మతులు చేస్తే మేడిగడ్డ పునరుద్ధరణ జరుగుతుందని, అయినా ప్రభుత్వం రాజకీయాలకే ప్రాధాన్యమిస్తోందని హరీశ్ రావు దుయ్యబట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆది నుంచి కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందని, అధికారంలోకొచ్చాక కమిషన్ పేరుతో బురద చల్లుతోందని బీఆర్ఎస్ శాసనసభ్యుడు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీశ్ రావు అన్నారు. జస్టిస్ పీసీ ఘోష్ నివేదికపై అసెంబ్లీలో జరిగిన స్వల్పకాలిక చర్చలో పాల్గొన్న ఆయన, ప్రభుత్వం ఆదరా బాదరాగా ఆదివారం అసెంబ్లీ పెట్టిందంటేనే వారి ఉద్దేశం తెలుస్తోందన్నారు. ఆరు వందల యాభై పేజీల నివేదికపై అరగంటలో మాట్లాడమంటున్నారని, సమయమిస్తే ఒక్కో పేజీకి ఒక్కో అక్షరానికి సమాధానం చెబుతారని స్పష్టం చేశారు. జస్టిస్ ఘోష్ కమిషన్ నిష్పక్షపాతంగా విచారణ జరపలేదని హరీశ్ రావు ఆరోపించారు. కమిషన్స్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు కింద తనకు, కేసీఆర్ కు, ఇతరులకు సెక్షన్ బి కింద నోటీసులు ఇవ్వలేదని కోర్టుకు వెళ్లినట్లు తెలిపారు. ఏ క్షణంలోనైనా స్టే వస్తుందని ఊహించే అసెంబ్లీలో నివేదిక ప్రవేశపెట్టారని హరీశ్ రావు విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ అసలు మేడిగడ్డ వద్ద లోపం ఏర్పడక ముందే కాళేశ్వరం మీద దుష్ప్రచారాన్ని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా మేము సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ముందే మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఈ ప్రాజెక్టు కట్టే కేసీఆర్ గారికి బీఆర్ఎస్కి ఎక్కడ పేరు వస్తుందో అని కోర్టుల్లో కేసులు వేసి అడ్డుకున్నారు, భూసేకరణను అడ్డుకున్నారు, అనేక ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఇవాళ దాంట్లో భాగంగానే ఈ ఘోష్ కమిషన్ వేసి రాజకీయమైనటువంటి కక్ష సాధింపుకు ఈ ప్రభుత్వం దిగుతా ఉంది అధ్యక్ష. Fairness under Commission of Enquiry Act nineteen fifty two ప్రకారం నిష్పాక్షికంగా విచారణ జరిగిందా లేదా అనే దాని గురించి నేను మాట్లాడుతున్నా అధ్యక్ష. అట్లా జరగని పక్షంలో ఆ విచారణకు విలువ ఉండదు. ఆ విచారణ రిపోర్టు చిత్తు కాగితంతో సమానమని గతంలో సుప్రీంకోర్టులు, హైకోర్టులు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఘోష్ గారు ఇవాళ ఎఫెక్టెడ్ పీపుల్ అయిన మా హక్కులను కాలరాశారు. మాకు ఎయిట్ బి కింద నోటీసులు ఇవ్వలేదు. మా మీద చేయబోస్తున్నటువంటి ఆరోపణల గురించి ఆ వివరాలు మాకు చెప్పి దాని మీద మా వివరణ తీసుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. That he has not followed. అధ్యక్ష, నాకు గాని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గాని అదేవిధంగా ఇంకా వారు పిలిచిన ఇతర నాయకులు, అధికారులు ఎవరికి కూడా నాకు తెలిసినంత వరకు ఎయిట్ బి కింద నోటీసులు ఇవ్వలేదు, నా క్రాస్ ఎగ్జామినేషన్కి అవకాశం ఇవ్వలేదు.
తొలుత తుమ్మిడిహట్టి వద్దే ప్రాణహిత కట్టాలని ప్రయత్నాలు చేసినట్లు హరీశ్ రావు తెలిపారు. ఎనిమిది నెలల్లో ఆరు వేల వంద కోట్లు ఖర్చు చేశామన్నారు. తుమ్మిడిహట్టి వద్ద నీళ్లు లేవని కేంద్ర జలసంఘం సీడబ్ల్యూసీ రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్దెనిమిదిన చెప్పిందన్నారు. మహారాష్ట్ర అభ్యంతరం, నీళ్లు లేకపోవడం వంటి కారణాలతోనే స్థలం మార్చినట్లు తెలిపారు. వాస్తవాలకు మసిపూసి మారేడుకాయ చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి సిద్ధహస్తులని హరీశ్ రావు దుయ్యబట్టారు. పోలవరం ప్రాజెక్టు ఐదు సార్లు కొట్టుకుపోయిందని, అక్కడికి ఎన్డీఎస్ఏ ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు.
కడెం ప్రాజెక్టు, మీరు కట్టిన కడెం ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మొదటి సంవత్సరమే కడెం ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక ఎస్ఎల్బిసి కుప్పగూలింది, సుంకిశాల కూలిపోయింది, పెద్దవాగు కొట్టుకపోయింది, అదేవిధంగా వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో తివారీ డ్యామ్, ఇట్లే మధ్యప్రదేశ్లో కరం డ్యామ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఎనభై డ్యాములు దెబ్బతిన్నాయి. అయితే నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఎల్లంపల్లి, పాలెంవాగు, కడెంవాగు ఇవి కాంగ్రెస్ హయాంలోనే కట్టిండ్రు, కాంగ్రెస్ హయాంలోనే కూలిపోయినాయి. ఇప్పుడు ఇదే గోదావరి నది మీద మన మేడిగడ్డ దిగువన పోలవరం ప్రాజెక్టు కడితే ఆ పోలవరం ప్రాజెక్టు పదిసార్లు కూలిపోయింది ఇవాళకి. ఇప్పటి వరకు ఎన్డీఎస్ఏ కన్నెత్తి కూడా చూడలేదు, అటువైపు పోలేదు. అయితే అధ్యక్ష, నేను అడిగేది నచ్చితే ఒక నీతి, నచ్చకపోతే ఒక నీతి ఉంటుంది అధ్యక్ష.
మేడిగడ్డ బ్యారేజీలో కుంగిన పియర్స్ను బాగు చేయడానికి మూడు వందల కోట్లే ఖర్చవుతుందని హరీశ్ రావు తెలిపారు. బ్యారేజీని బాగు చేయకుండా రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో ఇన్ని వంద కాంపోనెంట్లలో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్, ఏడు బ్లాకులు ఉన్నాయి. ఏడో బ్లాకును పునర్నిర్మించడం ద్వారా ఈ ప్రాజెక్టును ఆపరేషనలైజ్ చేయొచ్చని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఆ మొత్తం మేడిగడ్డ బ్యారేజ్కి అయిన ఖర్చు ఎంత? ఓ నాలుగు వేల కోట్లు. దాంట్లో twenty percent G S T, seigniorage charges, I T గీటీ పోతే వెయ్యి కోట్లు దానికే పోతుంది. గేట్లకు ఒక ఏడెనిమిది వందలు వెయ్యి కోట్లు పోద్ది. ల్యాండ్ ఎక్విజిషన్కు రెండు మూడు వందల కోట్లు పోతుంది. ఇంకో నాలుగు ఐదు వందల కోట్లతోని నదికి ప్రొటెక్షన్ వాల్స్ కట్టినాం. సో ఆల్ టుగెదర్ కాంక్రీట్ కు బ్యారేజ్ కు అయితే పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లు కావచ్చు. దాంట్లో ఏడు బ్లాకులు. ఇంకొక బ్లాకు మనం తీసి కట్టాలంటే మా అంటే మూడు నాలుగు వందలు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. మూడు నాలుగు వందల కోట్లతో రిపేర్ చేసి ప్రజలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే ఇంత రాజకీయం ఎందుకు, ఇంత రాద్ధాంతం ఎందుకు? ఒకటి.
తాను మాట్లాడుతుంటే మంత్రులు ముప్పై సార్లు అడ్డుకున్నారని హరీశ్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. గంటన్నర సేపు వేచి చూసినా మైక్ ఇవ్వలేదని శాసనసభ నుంచి బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు.